హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పూరికంతో ఇలా ఉంటుంది కదా, నువ్వు తను మాట్లాడకపోతే మనమే మాట్లాడదాం అని ఫోన్ కలిపి ఇంకా గగన్కి ఇచ్చేస్తే అప్పుడు గగన్ భూమితో మాట్లాడుతూ ఉంటాడు కదా. అప్పుడే భూమి ఇలా అంటుంది, చెప్పండి అని అంటూ ఎలా ఉన్నారు అంటే అప్పుడు గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. భూమితో ఎలా మాట్లాడాలో తెలియక టెన్షన్ పడుతూ కంగారుగా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏం చేయాలి అనేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో గగన్ ఇలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఏంటి నాతో ఏదైనా చెప్పాలా? చెప్పాలి అనుకుంటే చెప్పేసేయండి అని అంటూ భూమి అంటుంది. ఆ మాట వినేసరికి గగన్ ఏం లేదు, చెప్పాల్సిందేమీ లేదు అని ఫోన్ టక్కుమని పెట్టేసి పూరికి ఇచ్చేస్తాడు. అదేంటన్నయ్యా అలా చేసావు, భూమితో మాట్లాడకుండా ఇలా పెట్టేశావేంటి అని అనగానే ఇక అప్పుడు గగన్ కోపంగా మన ఇంటికి రాలేదు, మరి తనతో ఏముంటుంది మాట్లాడటానికి అని కోపంగా అంటంతో అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, అది కాదన్నయ్య, పాపం తను ఎంత హట్ అవుతుంది అలా మాట్లాడకుండా పెట్టేస్తే అని అంటే, మరి నేనెంత హట్ అయ్యానో తనకి తెలుస్తుందా అని అనగానే, ఏ అన్నయ్య తను ఇక్కడికి రాలేదు, రాలేదు అంటే ఒక ఆడపిల్ల ఒక విషయం గురించి చెప్పింది అంటే తను ఇక్కడికి రాలేదు అని చెప్పింది అంటే దాని వెనకాల ఎంతో రీజన్ ఉంటుందన్నయ్య, ఆ విషయం గురించి నువ్వు ఆలోచించవేంటి? మగాళ్ళంటే ఒకసారి అనుకుంటే ఆ పని చేసేస్తారు, ఆడవాళ్ళు చేయాలంటే ఎంత కష్టమో నీకు తెలుసా? అయినా అలా ఫోన్ పెట్టేస్తే తను ఎంత బాధపడుతుంది అని అనగానే ఇక అప్పుడే గగన్ సైలెంట్గా ఉండిపోతాడు. ఏ అన్నయ్య మనం మాట్లాడాలి అనుకుంటే తను రాకపోతే ఏంటి, మనమే వెళ్ళి మాట్లాడొచ్చు కదా అని అనగానే అప్పుడు గగన్ ఆలోచిస్తూ మనమా మనమెలా అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అంటే ఎలా వెళ్తాం అని అంటే, చూసావా అన్నయ్య ఎలా వెళ్తాం అని నువ్వు అడిగావు చూసావా, అందులోనే సమాధానం ఉంది, వెళ్ళాలి అనుకుంటే ఎలాగైనా వెళ్ళొచ్చు అన్నయ్య అని భూమి అనగానే సరే అని చె పూరి అనగానే సరే అని గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత భూమి ఇక్కడ గగన్ ఫోన్ పెట్టేగానే చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత అపూర్వ తెల్ల డ్రెస్ చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని పాల గ్లాస్తో అందంగా తయారయ్యి అలా నిలబడుతుంది. గోరింటాకు పిన్ని చూసి ఇలా అంటుంది, అమ్మో అమ్మో నువ్వు ఏమో అనుకున్నాను ఇలా ప్లాన్ చేసావా అని అంటుంది. అలా అంటే నేనేం చేశాను అని అంటూ అపూర్వ అంటుంది. ఆస్తి రాయించుకోవటం కోసం ఇంకేం చేస్తావో అనుకున్నాను, నీలాగా ఆడవాళ్ళ దగ్గర మంచి అస్త్రం ఉంది కదా, ఇలా మగాల్ని పడేయాలి అంటే ఇలా ప్లాన్ చేసి చేయించుకుంటారు పనులన్నీ అని అంటూ గోరింటాకు పిన్ని అంటుంది. ఇలాంటి ఛాన్స్ నాకు లేకుండా పోయిందే, ఉండుంటే మాత్రం నేను ఎలాగే చేసేదాన్ని అని అంటూ నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. అప్పుడు అపూర్వ అంటుంది, నేనేదో సింపుల్గా వెళ్దాం అనుకున్నా, నువ్వే కదా నన్ను ఇలా రెడీ చేసింది అని అపూర్వ అనగానే అప్పుడు గోరింటాకు పిన్ని ఇలా అంటూ ఉంటుంది, అవును చేసింది నేనే, కానీ ఇలా చేస్తావని నువ్వు ఇంత అందంగా కనిపిస్తావని అస్సలు అనుకోలేదు. నిన్ను ఎప్పుడూ అలా చూసి చూసి ఇలా చూడటం మానేశాం కదా, ఇలా చాలా అందంగా ఉన్నావమ్మాయి అని అంటూ చెప్తూ ఉంటుంది గోరింటాకు పిన్ని. అప్పుడు ఇప్పుడు వెళ్ళి మీ భర్తని రెడీ చెయ్యి, మొత్తం ఒప్పించేసేయ్ అని అంటుంది. ఆ రోజు నీ అందంతో కాకపోయినా నీ తెలివితేటల్లో తెలివితేటలతో తనని చంపేసి తనకి భార్యగా అయ్యావు, ఇప్పుడు నీ అందంతో చంపేసేయ్ అని అంటూ గోరింటాకు పిన్ని అంటుంది. వెళ్ళు వెళ్ళు, ఇంకా ఆలస్యం చేయొద్దు, వెళ్ళు అని అంటూ పంపించేస్తుంది. శరత్చంద్ర గదిలోకి. శరత్చంద్ర బెడ్ మీద పడుకొని బుక్ చూస్తూ ఉంటాడు. అప్పుడే అపూర్వ వెళ్తుంది. వెళ్ళిపోయి ఇంకా మెల్లగా వెళ్ళి అలా సిగ్గుపడుతూ పాల గ్లాస్తో నిలబడి ఉంటుంది. ఇక బావ అని పిలవగానే అప్పుడే చూస్తాడు శరత్చంద్ర. చూసి బుక్కు పక్కన పెట్టి పైకి లేచి దగ్గరగా వచ్చి ఇలా అంటాడు, అపూర్వ ఏంటి నువ్వేనా ఇది, ఇలా రెడీ అయ్యావేంటి అని అంటే, అదేంటి బావా బాలేదా అని అంటే, బాలేకపోతే ఇలా ఇంత అందంగా రెడీ అయ్యావని ఎందుకంటాను చెప్పు, చాలా బాగున్నావు, చాలా అందంగా ఉన్నావు అని అంటూ అనేస్తాడు. అలా అనేసరికి అపూర్వ సిగ్గుపడుతూ పాలు తీసుకో బావా, పాలు తాగు అని అంటే, తాగుతానులే కానీ అని పాల గ్లాస్ తీసి పక్కన పెట్టి ఇలా చిన్ పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు, ఇంత అందంగా తయారయ్యావేంటి అపూర్వ అని అంటే, అదేం లేదు బావా, నేనేమి అందంగా తయారవలే, జస్ట్ మామూలుగా వచ్చానంతే అని అంటే, అవునా నువ్వు అలా వచ్చినట్టు నాకు అనిపించట్లేదు, ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని అనగానే ఇక అప్పుడే అపూర్వ నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా హగ్ చేసుకొని ఆ తర్వాత పడుకుంటాడు. ఇక తను నిద్రపోయినట్టుగా కళ్ళు మూసుకొని పడుకుంటే అతని చెస్ట్ మీద పడుకొని అపూర్వ చూసి మాట్లాడటానికి టెన్షన్ పడుతూ ఉంటుంది. నక్షత్ర పేరు మీద ఆస్తి రాయించుకోవటం కోసం మాట్లాడాలి అనుకుంటుంది కదా, ఆ విషయం చెప్పటానికి టెన్షన్ పడుతూ ఉంటుంది. బావా అని అంటే, ఏంటి అపూర్వ చెప్పు అని అంటే, అదేంటి బావా పడుకుంటున్నావా అంటే, లేదు అపూర్వ చెప్పు అని అనగానే, అదే అది నేను నీతో విషయం చెప్పాలి బావా అంటే, ఏంటది చెప్పు అపూర్వ అంటే, మరి నువ్వు కోప్పడకూడదు అంటే, నేనెందుకు కోప్పడతాను, అసలు ఏంటో చెప్పు అని అంటే, అది బావా నువ్వు భూమిని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టావు కదా, అందరూ ఏమనుకుంటున్నారో తెలుసా, బయట జనాలంతా నువ్వు కావాలని తనని ఇక్కడికి తీసుకొచ్చావని, నీకు బయట ఏదో ఎఫ్ఐఆర్ ఉంది, ఆ ఎఫ్ఐఆర్కి పుట్టిన బిడ్డే ఈ భూమి అని అనుకుంటున్నారు బావా అని అనగానే శరత్చంద్ర కోపంగా లేచి కూర్చుంటాడు. ఏంటి నాకు ఎఫ్ఐఆర్ ఉందా అని అంటూ శరత్చంద్ర కోపంగా అంటే, నేను నమ్మలేదు బావా, వాళ్ళు ఎవరు వాగుడు వాళ్ళు వాగితే వాక్కొని నాకేంటి, నేను మాత్రం నమ్మలేదు, కాకపోతే భూమి మన ఇంట్లోనే ఉంటే నిజమే కదా అని అనుకుంటారు కదా బావా, అందుకే భూమిని మనమే చూసుకుందాం, మనమే జాగ్రత్తగా ప్రేమగా చూసుకుందాం, కానీ మన ఇంట్లో కాకుండా బయట ఎక్కడైనా పెడదాం బావా అని అనగానే ఇక ఒక్కసారిగా శరత్ శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఇలా అంటాడు, లేదు లేదు అపూర్వ, ఎవరు ఏమనుకున్నా సరే భూమిని ఇంట్లో నుంచి పంపించేయటం నా వల్ల కావట్లేదు, అలా తనని పంపించేస్తే నాకు బాధగా ఉంటుంది అని అంటే, అది కాదు బావా అంటే ఇంకేమీ మాట్లాడకు అని అనగానే సరే అయితే అలా కాకుండా నా దగ్గర ఇంకొక ఐడియా ఉంది బావా అని అంటూ అపూర్వ అంటే ఏంటది అంటే ఈ జనాల నోళ్ళు మూయించాలి అంటే మనం ఇంకొక ప్లాన్ చేద్దాం అని అనగానే చెప్పు ఏంటది అని అంటూ శరత్చంద్ర అంటే మన నక్షత్ర పేరు మీద ఈ ఆస్తంతా రాసేద్దాం బావా, అప్పుడు అందరూ అనుకుంటారు కదా ఆస్తి మొత్తం అలా ఎఫ్ఐఆర్ ఉంటే తనకు కూడా రాసేవాడు, ఎఫ్ఐఆర్ లేదు కాబట్టే ఇంకా అలా రాయకుండా సొంత కూతురికి రాశాడు అని అనుకుంటారు కదా బా అని అనగానే ఇక అప్పుడే ఆలోచిస్తూ ఇంకా శరత్చంద్ర ఈ ఐడియా బాగుంది అపూర్వ అని అంటాడు. ఇక అప్పుడే అపూర్వ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందుకే బావా ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద రాసేద్దాం, ఎవరికి ఏ అనుమానాలు ఉండవు అని అంటే అప్పుడే శరత్చంద్ర మళ్ళీ ఇంకా భూమి అదే వాళ్ళ అమ్మ వచ్చి మాట్లాడినట్టుగా వచ్చి మాట్లాడుతుంది కదా, తన భార్యలాగా శోభాచంద్రలాగా మాట్లాడి అక్కడ కూర్చొని నా కూతురు బతికే ఉంది, మన కూతురు బతికే ఉందని చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకొని వద్దు అపూర్వ ఇలా కూడా చేయకూడదు అంటే, ఏ బావా ఇప్పుడే సరే అన్నావు కదా అంటే, నాకు శోభాచంద్ర వచ్చి చెప్పింది అని చెప్పాను కదా, కూతురు బతికే ఉందని, నాకు మా కూతురు బతికే ఉందని చెప్పిందని అన్నాను కదా అంటే, అన్నావు బావా కానీ తను బతికుందో లేదో మనకెలా తెలుస్తుంది అని అంటే, తను బతికుంటే ఈ ఆస్తి మొత్తం నాది కాదు కదా శోభాచంద్రది, ఈ ఆస్తి శోభాచంద్రది అయినప్పుడు తన కూతురికి అంటే ఆ కూతురికి సంబంధించిందే కదా, తనకు కూడా చెందాలి, మరి అలాంటప్పుడు ఈ ఆస్తి మనది కాదు, ఒకవేళ నా కూతురు బతికే ఉంటే ఆస్తి మొత్తం తనకే పోతుంది అంటే తను బతికుండే ఛాన్సే లేదు కదా బావా అంటే, లేదు శోభాచంద్ర వచ్చి నాతో చెప్పింది అంటే ఖచ్చితంగా బతికే ఉందని అనిపిస్తుంది అని చెప్పగానే అపూర్వకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. అది కాదు బావా అంటే ఇంకేమీ మాట్లాడకు, నా కూతురు దొరికేదాకా ఆలోచిస్తాను అంటే, దొరక్కపోతే అంటే ఒకవేళ తను లేదు దొరకదు అని ఒక నిర్ధారణ అయినాక అప్పుడు నక్షత్ర పేరు మీద రాస్తానే కానీ ఇప్పుడు అప్పుడే నేను రాయలేను అని అంటూ చెప్తాడు శరత్చంద్ర. అలా చెప్పేసరికి ఇక అప్పుడే అపూర్వ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకేంటి అపూర్వ ఆలోచిస్తున్నావు అని అనగానే అదేం లేదు బావా అని అంటూ ఎప్పుడో చచ్చిపోయిన శోభచంద్ర తన కూతురు ఇలా ఉంటుందని ఎలా తెలుస్తుంది బావా అని అంటూ ఆలోచిస్తూ ఉంటే ఇంకా అప్పుడే ఎలాగైనా సరే తను బతికుందని తెలిస్తే మాత్రం అప్పుడు చూద్దాం, ఇప్పుడు కాదు, బతకలేదు అని తెలిస్తే అప్పుడు రాసేద్దాం అని అంటూ చెప్తాడు. ఇది చెప్పేసరికి సరే అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మీదట ఎవరైనా వచ్చి నాకు ఎఫ్ఐఆర్ ఉంది అది ఉంది అంటే వాళ్ళని తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడి అప్పుడు వాళ్ళని వదిలిపెట్టను, ప్రూఫ్తో సహా కావాలని గొడవ చేస్తాను అని శరత్చంద్ర అంటే సరే అని అపూర్వ అంటుంది. ఇక ఆ తర్వాత బయట నుంచి గోరింటాకు పిన్ని అయ్యయ్యో ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో, ఒప్పించిందో లేదో, అసలు ఏం చేసిందో తెలియట్లేదే అని గోరింటాకు పిన్ని బయటే డోర్ దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ ఇక్కడికి వచ్చేస్తాడు. భూమి కోసం బయటికి వచ్చి అక్కడ గేట్ దగ్గర లాక్ చూస్తాడు. లాక్ వేస్తుంది, ఇప్పుడు ఎలా వెళ్ళాలి అని చూస్తూ ఉండగానే పూరి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే రింగ్ సౌండ్ వినేసరికి ఎవరైనా వచ్చి చూస్తారనేసి పక్కకి పరిగెత్తుకొని వెళ్ళిపోయి గగన్ ఏంటి ఏమైంది ఎందుకు చేసావు అని అంటే, అన్నయ్య ఎక్కడున్నావు, నీకు ఫ్రూట్స్ అవి ఇద్దామని నీ రూమ్ దగ్గరికి వచ్చాను, నువ్వు కనిపించట్లేదేంటి అంటే నేను భూమిని కలవటానికి వచ్చాను అని అంటే, అవునా భూమి కోసం వెళ్ళావా అన్నయ్య నువ్వు అని అంటే అవును అని చెప్తాడు. అయితే భూమిని కలిసావా, వెళ్ళావా లోపలికి అని, దానికి సమయం చూసుకొని వెళ్ళాలి కదా అన్నయ్య, అనవసరంగా గొడవ చేస్తావేమో అంటే, లేదు నేను సమయం చూసుకొని రావాల్సిన అవసరం లేదు, నాకు రావాలనిపించింది నేను వచ్చాను, నేను వెళ్తాను భూమిని కలుస్తాను అంటే, ఎలా వెళ్తావు అన్నయ్య అని, కావాలంటే గోడ మీదకి వెళ్ళి దూకి చాటుగా వెళ్ళు అని పూరి చెప్తే, నేను అలా ఎందుకు వెళ్తానే, నేను పులి పులి ఎవరు ఎప్పుడైనా అలా చేస్తుందా, డే నేరుగా వెళ్తాను అని అంటూ చెప్తాడు. చెప్తే అది కాదన్నయ్య అంటే నువ్వు పెట్టేయి నేను మళ్ళీ చేస్తా అనేసి ఫోన్ పెట్టేస్తే పూరి ఆలోచిస్తూ ఉంటుంది, ఎందుకు అన్నయ్య భూమికి ఇంతగా తనని కలవాలి మాట్లాడాలని చూస్తున్నాడు, ఏదో ఉంది అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే భూమి అలా ఉండదు కదా, ఇంకా భూమి గదిలో కూర్చుంటే ఇంకా అప్పుడే గోడ మీదకి వెళ్ళి దూకి లోపలికి వచ్చేస్తాడు గగన్. అలా లోపలికి వచ్చేసి ఇంకా మెల్లగా చాటుగా లోపలికి ఎంటర్ అయిపోతాడు. ఇక వెంటనే బిందు అలా వస్తూ ఉంటే వాళ్ళ నాన్నమ్మ, అమ్మ బిందు వెళ్ళి భూమికి నీళ్ళిచ్చిరామ్మ పైన ఉంది అంటే సరే నానమ్మ అని బిందు వెళ్తూ ఉంటే బిందుని చూడగానే ఆ కర్టన్స్ వెనకాల గగన్ తాక్కుంటాడు. బిందు వెళ్తూ ఉంటే తను కొంచెం పైకి వెళ్ళగానే గగన్ పరిగెత్తుకుని అక్కడికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయి గగన్ అలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తూ ఉంటాడు. ఇక అంతలో చాటు చాటుగా దాక్కుంటూ వెళ్తూ ఉంటే భూమి బుక్ చదువుతూ కూర్చుంటే బిందు వెళ్ళి నీళ్ళిచ్చి, భూమి ఇదిగో నీకోసం నీళ్ళు అని ఇచ్చేసి, అయినా ఇంతసేపు మేలుకుంటే ఎలా, ఆరోగ్యం ఏమవుతుంది అంటే ఈ నవల్ చాలా బాగుంది అందుకనే ఇది చదువుతున్నా, చదివాక పడుకుంటా అని భూమి చెప్తే, అది కాదు ఇప్పుడు నువ్వు చదవటం వద్దు పడుకో అని అంటూ భూమి అంటుంది. వద్దు బిందు ఇంకా కాసేపు చదువుకుని పడుకుంటాను అని అంటే, సరే నీ ఇష్టం కానీ త్వరగా పడుకో అని ఇలా వెళ్ళబోతుంది. నీ ఆరోగ్యం ఏమన్నా అయ్యిందంటే ఊరుకుంటారా, ఇంట్లో గొడవ జరిగిపోతుంది, పడుకో తొందరగా అంటే సరేలే అని భూమి అంటుంది. అలా వెళ్ళపోయి బిందు అక్కడే నిలబడి ఇలా అంటూ ఉంటుంది, భూమి నీకు విషయం చెప్పాలి అంటే ఏంటది అని అంటూ భూమి అడుగుతుంది. అలా అడిగితే అది నీతో చెప్పాలి కానీ నువ్వేమనుకుంటావో అంటే ఏమీ అనుకోలే చెప్పు అంటే, చెర్రీ గురించి నీకో విషయం చెప్పాలి, చెర్రీ నిన్ను అని చెప్తూ ఉంటుంది. ఇక భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో బిందు భూమికి చెర్రీ ప్రేమిస్తున్నాడని చెప్తుందా లేదా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.